టుడే లెగ్ పీస్ కర్రీ దీని తయారీ విధానం చూసేద్దామా? వెల్లుల్లి పేస్ట్, టీ స్పూన్ కారం, tea spoon garam masala, tea spoon పసుపు, టీ స్పూన్ సాల్ట్, కాస్త నిమ్మరసం, కొంచెం ఆయిల్. వీటిని బాగా కలిపేసుకోవాలండి. మసాలా మొత్తం ముక్కలకు పట్టే విధంగా ఇలా కలిపి ఒక 15 మినిట్స్ అండి డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. స్టవ్ వెలిగించి tea spoon oil, whole garam masala అండి. వీటిని వేయించుకోవాలి. అలానే పచ్చిమిర్చి ఒక 2 తీసుకున్నాను, ఉల్లిపాయ ముక్కలు. వీటిని బాగా వేయించుకోవాలి. ఒక 5 జీడిపప్పు ముక్కలు వేయించుకోవాలి. అలానే ఒక చిన్న టమాటీ ముక్క. వీటిని వేగటానికండి కొంచెం సాల్ట్ వేసుకుంటున్నాను. ఆల్రెడీ మనం చికెన్లో సాల్ట్ వేసుకున్నాము. అండి ఇవి వేగాయి. వీటిని పక్కన పెట్టి చల్లారించుకోవాలి. అయింది. దీన్ని మిక్సీ పట్టేసుకుందామా? ఈ విధంగా మిక్సీ పట్టేసుకోవాలి. స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకోవాలి. కాస్త ఆయిల్, జీలకర్ర, ఆవాలు, ఆనియన్, కరివేపాకు వేయించుకోవాలి. ఈ గరం మసాలాను వేసుకోవాలి. దీన్ని ఇలా వేయించుకోవాలి. నేను ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నా. వీటిని ఇలా వేసుకుంటున్నా. చూసారా? ఇలా టర్న్ చేసుకోవాలి. ఈ చికెన్ని ఒక 2 మినిట్స్ అండి వేయించుకోవాలి. దాన్ని ఇందులో చూద్దాం. గ్రేవీ కోసం కాస్త వాటర్ వేసుకోవాలి. కర్రీని ఒక 2-3 మినిట్స్ ఉడికించుకోవాలండి. ఇలా మూత పెట్టి మధ్య మధ్యలో చికెన్ని అండి ఇలా చూసారా బాగా ఉడుకుతుంది. మూత పెట్టుకోవాలి. అబ్బో వావండి, చూసారా రెస్టారెంట్ స్టైల్లో ఉందండి చికెను. బాగా ఉడికింది కూడా. నేనైతే గ్రేవీ కోసం ఇలా ఉంచేసుకుంటున్నాను, నాకు గ్రేవీ కావాలి. చూసారండి ఎంతో సింపుల్గా వండేసుకున్నాను లెగ్ పీస్ కర్రీ. నచ్చిందా? Thank you అండి.